మేమైతే చాలా రోజుల నుంచి ట్రిప్ వెళ్ళాలనుకుంటున్నాం, కానీ ఒక్కరికి టైం కుదిరితే ఇంకొకరికి కుదురుతలేదు. ఇదంతా కుదరదని చెప్పేసి ఎట్లయినా కానీ ట్రిప్ కి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం. మేము ప్లాన్ చేసి ట్రిప్స్ కి వెళ్లే బదులు అన్ప్లాన్ ట్రిప్స్ బాగుంటాయి, అనుకోకుండా అన్ని ఇట్లనే జరిగిపోతాయి. సో మేమైతే ఏం ప్లాన్ చేసుకోలేదు, అసలు డైరెక్ట్ గా వెళ్దామని ఫిక్స్ అయినాం. ఇక మేమైతే బస్ టికెట్ అయితే బుక్ చేసుకున్నాం. యాక్చువల్గా ట్రైన్ కి వెళ్ళాలని ఉండే, కాకపోతే ట్రైన్స్ టికెట్స్ దొరకలే. ఇక మేము బస్ అయితే బుక్ చేసుకున్నాం. అసలు మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఏ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం, మాకు మొత్తం బడ్జెట్ ఎంత అయింది, మేము ఎక్కడ స్టే చేసినాం, ఈ వీడియో మొత్తం చూసండి, మీకు అర్థమవుతుంది. నేను మొత్తం డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. అక్కడ ఏమేమి మోసాలు జరిగినాయి మాకు, మీరు కూడా ట్రిప్ వెళ్ళేటప్పుడు మాకు జరిగిన స్కామ్స్ మళ్ళీ మీకు జరగకుండా చూసుకుంటారు. మేమైతే ఎల్బీనగర్ నుంచి బుక్ చేసుకున్నాం టికెట్. ఫస్ట్ మమ్మల్ని ఎల్బీనగర్ దగ్గర రమ్మని చెప్పారు వాళ్ళు. అక్కడ నుంచి అయితే మమ్మల్ని పికప్ చేసుకున్నారు. ఈ సిటీలో ఎక్కువ ట్రాఫిక్ ఉంటుందని చెప్పేసి పెద్ద బస్ అయితే తీసుకురాలే, మమ్మల్ని అయితే ఈ బస్ లో పికప్ చేసుకున్నారు వాళ్ళు. జహీరాబాద్ వెళ్ళిన తర్వాత అక్కడ మెయిన్ బస్ లో అయితే పికప్ చేసుకున్నారు. కానీ బస్ మాత్రం చాలా నీట్ గా ఉండే, చాలా సీట్లు ఖాళీగా ఉన్నాయి. అసలు మేము ముగ్గురం అయితే అప్పర్ డెక్ అయితే బుక్ చేసుకున్నాం. ఒక్కరికి టికెట్ కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. హైదరాబాద్ టు షిరిడి పెద్ద కాస్ట్ అయితే ఏం అనిపించలేదు, నార్మల్ గానే ఉండే ప్రైస్ అయితే టికెట్ ప్రైస్. మీరు చూడొచ్చు బస్ ఎంత నీట్ ఎంత క్లియర్ గా లైటింగ్స్ తోనే బాగుంది కదా. హైదరాబాద్ టు షిరిడి అయితే ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ అవర్స్ పడుతుంది బస్ కి అండ్ ట్రైన్ కి సేమ్ డ్యూరేషన్. మేమైతే ఫ్లెక్సీ బస్ బుక్ చేసుకున్నాం. వీళ్ళైతే మమ్మల్ని సేఫ్ గా తీసుకెళ్లారు. ఇప్పుడు రీసెంట్ గా జరుగుతున్న బస్ యాక్సిడెంట్లు చూసి మాకైతే కొంచెం భయం అయింది, కానీ వీళ్ళు మాత్రం సేఫ్ గా డ్రాప్ చేశారు మమ్మల్ని షిరిడిలో. మహారాష్ట్ర బార్డర్ ఎంటర్ అయిన తర్వాత మా బస్ అయితే ఒక పెద్ద పని పెట్టింది. ఆ టైర్ వెనక ర్యాక్ మొత్తం ఆ టైర్ మొత్తం కట్ చేసింది, అసలు ఏం పని చేయకుండా. వీళ్ళ దగ్గర కరెక్ట్ టైం కి అసలు జాకీ లేదు ఆ టైర్ ని రీప్లేస్ చేయడానికి. ఎక్కడో జంగల్ అయింది ఈ ఇన్సిడెంట్. అసలు జాక్ ఎవరిని అడిగినా కూడా ఇవ్వలేదంట. టూ థర్టీకి నైట్ టూ థర్టీకి ఏమో ఈ పని పెట్టింది బస్సు. ఇక అటో ఇటో తిప్పలు పడి వాళ్ళు టైర్ అయితే ఎక్స్చేంజ్ చేశారు. మళ్ళీ స్టార్ట్ అవడానికి సెవెన్ ఓ క్లాక్ అయితే అయింది. ఆ టైర్లలో మొత్తం కొంచెం ఎయిర్ అయితే నింపుకొని మళ్ళీ స్టార్ట్ అయినాం. బస్సులో జాక్ ఉండకపోవడం నాకు కొంచెం నిజంగా చాలా కోపం వచ్చింది నాకైతే. ఆ బస్ డ్రైవర్ వాళ్ళు వన్ మంత్ నుంచి అడుగుతున్నారట జాక్ కావాలని. ఆ మేనేజర్ వాళ్ళు అసలు ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేరు. కనీసం ఈ టైంకి ఏదైనా బస్సు పంపించమని చెప్పినా కూడా వాళ్ళు కనీసం ఫోన్ రెస్పాండ్ కూడా అవుతలేరు. నాకైతే ఇది ఒక పెద్ద మైనస్ పాయింట్ అనిపించింది. ఆ డ్రైవర్ అన్న వాళ్ళే మెల్లగా వేరే లారీ వాళ్ళని అడిగి టైర్ అయితే చేంజ్ చేశారు. మేము ఎప్పుడో సెవెన్ థర్టీకి దిగాల్సింది షిరిడిలో, టూ థర్టీ అయింది మేము దిగేసరికి. మధ్యలో మహారాష్ట్రలో పెద్ద యాక్సిడెంట్ అయితే అయింది. పార్ట్ డెడ్ అయిపోయారు ఇద్దరు. ఆ రెండు ట్రాక్టర్లు డివైడర్ పైన ఎక్కి ఇట్లా ఆపోజిట్ సైడ్ లో గుద్దుకున్నారు. చాలా అంటే చాలా డేంజర్ అయిపోయింది ఇన్సిడెంట్ అది. మీకు నా నుంచి ఒక సజెషన్ ఇస్తా, మీరు బస్ ఎక్కే ముందు అలా అడగండి, మీ దగ్గర టైర్ ఒకవేళ పంచర్ అయితే లేకపోతే టైర్ బ్లాస్ట్ అయితే చేంజ్ చేయడానికి జాక్ ఉందా అని అడగండి. ఇంకేమైనా మైనర్ రిపేర్స్ వచ్చినా కూడా మీ దగ్గర టూల్స్ ఉన్నాయని ఇది ఒకటి అడగండి. అసలు ఎంత వరస్ట్ కదా, ఇంత పెద్ద బస్సు మెయింటైన్ చేస్తూ అందులో ఒక జాక్ లేకపోవడం. మేమైతే ఈ ట్రిప్ ఫోర్ డేస్ కి అయితే ప్లాన్ చేసుకున్నాం. షిరిడికి వెళ్ళడం నేనైతే ఫస్ట్ టైం. అండ్ ఇంకొక మెయిన్ పాయింట్ చెప్పాల్సింది ఏంటంటే, మీరు మన తెలంగాణ బార్డర్ గానీ ఆంధ్రప్రదేశ్ బార్డర్ గానీ దాటిన దాటిరంటే మీకు ఖచ్చితంగా హిందీ వచ్చి ఉండాలి. వాళ్ళకి అక్కడనైతే తెలుగు అయితే అస్సలు అర్థం కాదు. ఒకవేళ మీకు హిందీ రాకపోతే మీ గ్యాంగ్ లో ఎవరైనా హిందీ వచ్చిన ఫ్రెండ్ ఉంటే వాళ్ళని తీసుకెళ్ళండి. లేకపోతే నువ్వు మాట్లాడే వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు మాట్లాడే నీకు అస్సలు అర్థం కాదు. మహారాష్ట్రలో టోల్ గేట్స్ అయితే కొంచెం డిఫరెంట్ అనిపించినాయి నాకైతే. కడుపులో అయితే ఫుల్ గోకుతుంది అప్పటికి. డ్రైవర్ అన్న దగ్గరికి వెళ్ళి మేమైతే బస్ ఆపమని చెప్పినాం, బ్రేక్ తీసుకుందామని. ఒక హోటల్ దగ్గర అయిపోయిండు. మేమైతే హోటల్ దగ్గర ఆగి ఫ్రెష్ అప్ అయిపోయి అసలు అక్కడ టిఫిన్స్ ఏం చేయబుద్ది కాలే. ఒక టీ బిస్కెట్ అయితే తీసుకున్నాం. కానీ మహారాష్ట్రలో ఎక్కడ వెళ్ళినా కూడా టీ అయితే సూపర్ ఉంటది. కానీ ఇడ్లీ, వడ, దోశ ఇవి తినాలంటే చాలా ఎక్స్పెన్సివ్. ఆడ రెండు వడాస్ కి సిక్స్టీ రూపీస్ అన్నాడు, ఒక దోశకి అయితే ఎయిటీ రూపీస్ అన్నాడు. సో ఇట్లా ఉంటుందని మేము ఇంటి దగ్గర నుంచి కొన్ని స్నాక్స్ అయితే తీసుకెళ్ళినాం. ఆ బస్ లోనే కూర్చొని ఇంకా స్నాక్స్ అయితే తిన్నాం. చలో మళ్ళీ బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా నాకైతే ఇక్కడ రోడ్స్ అయితే మస్తు అనిపించినాయి. అసలు ఎక్కడ కూడా కొంచెం కూడా డ్యామేజెస్ లేవు రోడ్స్. మనకు జర్నీ లేట్ అయినందుకు ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి. చూడండి మీరు కూడా ఒకసారి రోడ్స్ ఎంత క్లియర్ ఎంత నీట్ గా ఉన్నాయో. అసలు బస్సు మూవ్ అవుతున్నట్టు కూడా అనిపించలేదు, అంత బాగున్నాయి రోడ్స్. కానీ ఈ రోడ్స్ పైన మాత్రం చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. నేనైతే ఫస్ట్ ఒకటి యాక్సిడెంట్ పెట్టినా, మళ్ళీ ఇప్పుడు కూడా ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది యాక్సిడెంట్ అయ్యి. రెండు బైక్స్ అయితే ఆపోజిట్ వచ్చి గుద్దుకున్నాయంట. వాళ్ళ కండిషన్ కూడా చాలా సివియర్ కూడా ఉండే. చూడండి ఒకసారి మనిషి ఎట్లా పడిపోయి ఉన్నాడు. ఇవన్నీ యాక్సిడెంట్స్ చూసిన తర్వాత అసలు నిద్ర కూడా పట్టాలి, చాలా డేంజర్ గా అయితే అవుతున్నాయి. ఈ రీసెంట్ జరుగుతున్న యాక్సిడెంట్లను చూసే అసలు బస్సులో ఎవరు ఎక్కడ మూడు లేరు. అందుకే బస్సు కూడా మొత్తం ఫ్రీగా ఉంది. ఈ టోల్ గేట్ నుంచి షిరిడికి అయితే ఇంకొక సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటది. ఇది మొత్తం సిటీ అవుట్స్కట్ నుంచి అవుటర్ రింగ్ రోడ్ ఎక్కి వెళ్తది. చలో సక్సెస్ఫుల్ షిరిడికి అయితే రీచ్ అయిపోయినాం. ఈ రోజు ఇక్కడ షిరిడిలో మార్కెట్ అనుకుంటా, అందుకే ఇంత రష్ ఉన్నారు. ఇట్లా షిరిడికి ఎంటర్ అయిన తర్వాత ప్రతి ఒక్క షాప్ ముందు లేదా షాప్ పేరు వెనకాల కన్ఫర్మ్ గా సాయి అని ఉంటది. అవి హోటల్స్ గానీ, రెస్టారెంట్స్ గానీ, గెస్ట్ హౌస్ గానీ, మెకానిక్ షాప్స్ గానీ, టీ షాప్స్ గానీ, నైన్టీ పర్సెంట్ షాప్ పేరు ముందు ఆర్ వెనకాల సాయి అని అయితే ఖచ్చితంగా ఉంటది. ఓవరాల్ గా నాకు ఈ బస్ జర్నీ అయితే చాలా బాగా నచ్చింది. కానీ అవసరం ఉన్న టూల్స్ లేకపోవడం వల్లనే కొంచెం డిసప్పాయింట్ అనిపించింది నాకు. మనం నెక్స్ట్ వీడియోలో చెప్తాం మనం దర్శనం ఎట్లా చేసుకున్నాం, ఎంతసేపు పట్టింది, మేము ఎక్కడ స్టే చేసినాం, మేము ఫుడ్ ఎక్కడ తిన్నాం, అట్లనే మాకు కొన్ని స్కామ్స్ కూడా జరిగినాయి. అవన్నీ మీ అందరికి చెప్తాను. మీరు వీడియోస్ ని స్కిప్ చేయకుండా చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ మహారాష్ట్రలో లొకేషన్స్ మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉండే.